Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మేమైతే మా ముంత పగలు కొట్టామన్నమాట. ఇంకా చూడండి, ఇవన్నీ వచ్చేసి కాయిన్స్ అనమాట. మనం దాచిపెట్టాము, ఎప్పటి నుంచో దాస్తున్నాము, ఒక వన్ ఇయర్ పైనుంచే. ఇంకా అప్పటి నుంచి దాస్తే ఇన్ని అయ్యాను, ఇవన్నీ కలిపి ఇన్ని అయ్యాయి అనమాట. ఇవన్నీ వచ్చేసి ఫైవ్ రూపీస్ కాయిన్స్ అనమాట. చూడండి ఎన్ని అయ్యాయో. ఇంకా ఇవన్నీ ఈరోజు లెక్క పెడదామని చెప్పి ముంత అయితే పగలగొట్టాం ఫ్రెండ్స్. మళ్ళీ ముంత లేదని చెప్పి మీరు ఏదో అనుకోకండి. ముంత అయితే మేము పగలగొట్టేటప్పుడు నేను వీడియో తీయలేదనమాట, మర్చిపోయాను, తర్వాత గుర్తొచ్చింది. ఇంకా ఇది ఇవి వచ్చేసి టూ రూపీస్ కాయిన్స్ అనమాట. చూడండి, ఇంక ఇప్పుడే లెక్క పెడదామని చెప్పి అలా సపరేట్ చేస్తుంటే ఇంకా గుర్తొచ్చి నాకు వీడియో తీద్దామని చెప్పి తీస్తున్నాను అనమాట. చూడండి, ఇంక ఇవన్నీ లెక్క పెట్టిన తర్వాత అయితే మీకు ఎన్ని వచ్చాయి, అసలు ఎంత ఎంత అమౌంట్ వచ్చింది ఏంటి అన్నదైతే చూద్దాము ఒకసారి. వీటిలో అయితే పాతకాలం ఎప్పటి ఎప్పటి నుంచో ఉన్నాయి అనమాట. టూ రూపీస్ కాయిన్స్ కానీ ఫైవ్ రూపీస్ అయితే దీంట్లో చూడండి, ఇవి వచ్చేసి మన పాతకాలం ఇవి. మళ్ళీ ఇంకా ఇవి వచ్చేసి ఇప్పుడు ఉన్న ఫైవ్ రూపీస్ కాయిన్స్ అనమాట. ఇవి అంతగా మళ్ళీ దొరకట్లేదు. ఇంకా ఇవి ఇవన్నీ అయితే లెక్కబెట్టి ఎంత ఉన్నాయి ఏంటి అని చెప్పి ది అమౌంట్తో అయితే ఒక పని అయితే చేద్దాం అనుకుంటున్నాము మేము. ఇంకా ఈ అమౌంట్ అంతా కలిపి కొట్లో ఇచ్చేసి అయితే ఇంకా మనం డబ్బులు అయితే తెచ్చుకోవాలన్నమాట. మిగిలిన డబ్బులు చిల్లర కొట్లు ఉంటాయి కదా, వాళ్ళకి ఇచ్చి అమౌంట్ తెచ్చేసుకోవాలి. ఇవన్నీ చిల్లర మళ్ళీ మనం ఎవరు తీసుకోరు కదా, అందుకని. కానీ వన్ ఇయర్ నుంచి దాస్తుంటే ఇన్ని కాయిన్స్ అయ్యాయి ఫ్రెండ్స్. చూడండి, నాకైతే ఎంతో హ్యాపీగా ఉందన్నమాట. ఇవన్నీ ముందుగా అయితే ఇప్పుడు సపరేట్ చేద్దాము, లెక్క పెట్టుకుందాము. లెక్క పెట్టుకొని ఇంకా ఎంత ఉన్నాయి ఏంటన్నది తర్వాత నేను మీకు మళ్ళీ లాస్ట్లో చెప్తానన్నమాట. మీరు కూడా గెస్ చేయండి ఎంత ఉంటాయి ఏంటి అన్నది.
యాభై, అరవై, డెబ్బై, తొమ్మిది, వంద, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, నాలుగు, ఐదు, నాలుగు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను.
వంద.
ఇవి వచ్చేసి యాభై, రెండు, మూడు. ఇవి మొత్తం లెక్క పెట్టేసరికి చాలా టైం అయిపోతుంది కదా ఫ్రెండ్స్. ఇంకా మొత్తం అయితే మేము టోటల్గా అంతా లెక్క పెట్టిన తర్వాత అయితే చెప్తాను అనమాట అమౌంట్ ఎంత ఉంది ఏంటన్నది. సో వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?
అవి ఎన్ని వందలు పెట్టింది?
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ అయితే ఇలా లెక్క పెడుతున్నాం అనమాట. ఇంకా టోటల్ అయితే తేలలేదు, ఇంకా టూ రూపీస్ కాయిన్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడే ఫైవ్ రూపీస్ కాయిన్స్ అయితే అయిపోయాయి. ఇంకా ఫైవ్ రూపీస్ కాయిన్స్ ఎంత వచ్చాయి ఏంటి అన్నది చెప్తాను. టూ రూపీస్ కాయిన్స్ కూడా లెక్క పెట్టిన తర్వాత మొత్తం చెప్తాను. వీడియో మాత్రం కంటిన్యూగా చూస్తూ ఉండండి. సో ఇప్పుడు ఫైవ్ రూపీస్ కాయిన్స్ వచ్చేసి ఫ్రెండ్స్ మేమైతే ట్వంటీ ట్వంటీ లెక్క పెట్టామన్నమాట. ట్వంటీ ట్వంటీ అంటే హండ్రెడ్ కదా, అలా పదిహేను కుప్పలు అయితే పెట్టాము చూడండి. ఇంకా పదిహేను కుప్పలు ఇంటూ ట్వంటీ వేసుకోండి మీరు, ఎంత వస్తాయో.
రెండు, మూడు,
టూ ఫైవ్ రూపీస్ వేసుకోండి, ఎంత వస్తుందో ఏంటో తెలిసిద్ది మీకే.
రెండు రెండు వేయవే పట్టుకొని.
మూడు, నాలుగు, ఐదు,
ఇంకా టూ రూపీస్ కాయిన్స్ అయితే ఇప్పుడే పెడుతున్నాం అనమాట. పది పది లెక్క పెడుతున్నాము టూ రూపీస్ అయితే. ఫైవ్ రూపీస్ వచ్చేసి మళ్ళీ చెప్తున్నాను నేను, కరెక్ట్గా మీరు లెక్క చేసుకోండి.
ఆరు, ఏడు, ఎనిమిది,
ట్వంటీ కాయిన్స్ పెట్టాం ఫ్రెండ్స్ మేము.
పది,
ట్వంటీ కాయిన్స్ అంటే వంద రూపాయలు కదా, ఇవి వచ్చేసి పదిహేను కుప్పలు అనమాట.
ఒకటి, రెండు,
ఇంకా లెక్క వేసుకోండి మీరు ఎంత వస్తుంది ఏంటన్నది.
మూడు, నాలుగు, ఐదు, ఆరు,
ఇంకా ఇవి వచ్చేసి నాకు తెలిసి మ్యాక్సిమం ఒక ఫైవ్ టూ హండ్రెడ్ అలా ఉంటాయేమో, త్రీ హండ్రెడ్ అలా ఉంటాయేమో. ఇప్పుడే ఇంకా పెడుతున్నాము. ఇంకా వీడియోలో ఎంత అయిపోతుందిలే అని చెప్పి ఇంకా నేనే ఆపేద్దాం అనుకుంటున్నాను.
పది.
ఇది తీసిన ఎత్తే అమ్మాయి ఎత్తేనా?
ఎత్తు.
అవి తీసేయి, ఇంకా ఇది తీసేయి.
మూడు,
ఈ లెక్క పెట్టిన తర్వాత మొత్తం చెప్తా.
ఆరు.
ఫ్రెండ్స్ చూసారు కదా, టూ రూపీస్ కాయిన్స్ వచ్చేసి ఐదు ఐదు పెట్టామన్నమాట. అంటే ఫైవ్ ఫైవ్ కాయిన్స్ అంటే వచ్చేసి చూడండి ఐదు రెళ్ళ పది కదా, ఈ విధంగా పెట్టాము. ఇప్పుడు ఇవన్నీ నేను ఎన్ని వచ్చాయి ఏంటన్నది లెక్క చెప్తాను అనమాట. Total five rupees coins, two rupees coins చూడండి.
ఇవి హండ్రెడ్,
వర్తించు
పది, ఇవి వంద, తొమ్మిది, పది, ఈ వంద, ఈ యాభై.
అయితే బుల్లగా ఈ పదిహేను వందలమ్మా.
ఐదు పదిహేను, ఐదు పది తక్కువ ఐదు వేసినవా?
సో ఫ్రెండ్స్ చూసారు కదా, అమౌంట్ అయితే లెక్క పెట్టడం అయిపోయింది అనమాట టోటల్. ఇంకా టూ రూపీస్ కాయిన్స్ వచ్చేసి మీరే చూసుకోండి, ఫైవ్ ఫైవ్ లెక్క పెట్టాము టూ రూపీస్ కాయిన్స్ వచ్చేసి. అవన్నీ కలిపి ట్వంటీ ట్వంటీ టెన్ టెన్ లెక్క కలిపామన్నమాట. చూడండి వంద. ఇంకా ఆ విధంగా ఇవి వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ మొత్తం. ఇవి వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలు అనమాట. ఇంకా అలాగే ఫైవ్ రూపీస్ కాయిన్స్ వచ్చేసి ఇంకా ఫైవ్ రూపీస్ కాయిన్స్ అయితే లెక్క పెట్టుకుంటూ కవర్లో వేసామన్నమాట.
పదిహేను వందలు
ఇవన్నీ కలిపి ఫైవ్ రూపీస్ తక్కువ పదిహేను వందలు ఫ్రెండ్స్. నేను చెప్పాను కదా ఎగ్జాక్ట్గా ఇవి వచ్చేసి నేను త్రీ హండ్రెడ్ అలా వస్తాయేమో అనుకున్నాను, కానీ ఎక్కువగానే ఒక నూట యాభై ఎక్కువగానే వచ్చాయి. అలాగే అవి వచ్చేసి ఐదు రూపాయలు తక్కువ పదిహేను వందలు అనమాట టోటలు. ఇంకా ఎంత టోటల్ వచ్చేసి పదిహేను వందలు ప్లస్ ఇవి ఒక నాలుగు వందల యాభై, పంతొమ్మిది వందల యాభై రూపాయలు అనమాట.
లేవు, ఐదు లేవు,
ఇంకొక ఫిఫ్టీ రూపీస్ అయినట్లయితే టూ థౌజండ్ అయ్యాయి ఫ్రెండ్స్. సో చూసారు కదా ఫ్రెండ్స్, మనం చిన్న అమౌంట్గా దాచి పెడితే ఎంత అమౌంట్ అయ్యిందో.
లేవు, ఐదు రూపాయలు లేవు.
ఇంకా ఇప్పుడు వీటన్నిటిని తీసుకెళ్ళి అయితే చిల్లర కొట్లో ఇచ్చేసి ఇంకా కాగితాలు అయితే తీసుకురావాలన్నమాట.
ఇవన్నీ చూసొస్తాను.
ఇలా అంటే ఇవన్నీ ఒకసారి కుప్పలాగా తీసుకెళ్ళకూడదు కదా, అందుకని ఇంకా చిల్లర కొట్లో వాళ్ళకైతే పనికొస్తుంది కదా, వాళ్ళకి ఇచ్చేసి మేము ఇంకా మేమైతే డబ్బులు అయితే తీసుకుంటాము. తీసుకుని వాటితో ఏదో ఒక అమౌంట్ ఒక ఐటమ్ అయితే తీసుకుంటాం అనమాట. ఏంటన్నది నేను మీకు మళ్ళీ మరొక వీడియోలో చెప్తాను. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
అవన్నీ పిల్ల.